రైతన్నలందరికీ నమస్కారం. ఇప్పుడు మనం చూస్తుంది గణేష్ అన్న గారి పంట అన్నమాట. ఇది జై శ్రీరామ్ బియ్యం అండి. ఒక్కసారి ఇది చూడండి దీని పొలాన్ని. ఇది మన APSA 80 వాడించడం జరిగింది దీనికి. ఇది అడుగు మందులో వాడారు, స్ప్రేలో కూడా వాడారు, దోమ మందు కూడా వాడారని చెప్పి గణేష్ అన్న గారు చెప్పడం జరిగింది. సో ఇప్పుడు మనం గణేష్ అన్న గారిని అడిగి ఇది అసలు ఎలా పనిచేసింది, APSA 80 అనే ప్రోడక్ట్ని అన్న ఎప్పుడు వాడారు, ఎన్నిసార్లు వాడారు, వాడిన తర్వాత వాడక ముందు ఎలా ఉండేది, వాడిన తర్వాత ఎలా ఉండేది, ఒక్కసారి అన్నగారి దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుందాం.
మాది శివారం గ్రామం, జైపూర్ మండల, మంచిర్యాల డిస్టిక్. మేము 3 ఇయర్స్ నుండి APSA 80 వాడుతున్నాం. మా పొలం దోమ మందుకు కానీ అడుగు మందులకు కానీ దేనికైనా APSA 80 వాడతాం. దీనివల్ల మంచి రిజల్ట్ ఉంటుంది. మందు 100% సక్సెస్ఫుల్గా పనిచేస్తుంది. ఇది ఒక సూపర్ హిటర్గా పనిచేస్తుంది. దీనివల్ల అధిక దిగుబడి, అధిక లాభాలు ఉంటాయి. ఇది ఒక మంచి మందు.
ఇది ఏ ప్రోడక్ట్లో వాడారు?
ఇది దోమ మందుల వాడినాం, అడుగు మందుల వాడినాం, స్ప్రే చేసుట్ల వాడినాం, అన్నిట్లలో వాడినాం. దీనివల్ల మందు అనేది తొందరగా కరుగుతుంది, మొక్క కూడా తొందరగా తీసుకుంటుంది.
ఇది వాడినాక భూమిలో వచ్చిన చేంజెస్ చెప్తారా?
ఇది వాడిన వల్ల భూమి కూడా మంచిగా నీరు తొందరగా తీసుకుంటుంది, తొందర ఆరుతుంది. మనం భూమి కూడా మంచిగా గుల్లగా అవుతుంది. గుల్లగా అవుతుంది. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. దీనివల్ల మనకు అన్ని సూపర్ హీటర్ల కంటే ఇది చాలా బెస్ట్ AMWAY company వాళ్ళది. ఇది నేను ఒక 3 ఇయర్స్ నుండి వాడతాను. పొలానికి మంచిగా పనిచేస్తుంది.
ఇది ఎన్ని దఫాలు వాడారు అన్న?
ఇది ఇప్పుడైతే మా 2 టైమ్స్ వాడినాం.
దేంట్లో దేంట్లో?
అడుగు మందుల 2 సార్లు, మళ్ళా స్ప్రే చేసే మందులల్లో 3 సార్లు.
ఒక్కసారి పిలకలు ఎన్ని వచ్చినాయి లెక్క పెడదామన్నా?
లెక్క పెడదాం. 1 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 వచ్చినాయి.
ఇంతకుముందు ఎంత వచ్చేటి అన్న నార్మల్గా అప్సా వాడకముందు ఎంత వచ్చేటి?
అంతకుముందు తక్కువ వచ్చేది, 10 వచ్చేది, 10 15 దాకా వచ్చేది.
ఎంత? ఒక 10.
కానీ డబ్బులు వచ్చినాయి.
సో ఇప్పుడు డబుల్ వచ్చినాయి. ఓకే, పిలకలు కూడా మీరు చూసుకోవచ్చండి, డబుల్ వచ్చినాయి. ఒక్కసారి మధ్య లెక్క పెడదామన్నా?
మధ్య లెక్క పెడదాం.
ఇప్పుడు రైతన్నలు ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఆఖరికి మనం ఎట్లా లెక్క పెట్టినాం కదా, ఆఖరిలో అందరు అనుకున్నట్టే కొంచెం ఎక్కువనే వస్తాయి. ఇప్పుడు చూడండి, మేము మిడిల్లోకి వచ్చినాం, పంటకు మిడిల్లోకి వచ్చి ఇప్పుడు లెక్క పెడతాను. ఇప్పుడు ఒకసారి చూడండి. చలో స్టార్ట్ అన్న.
ఇగో 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20.
1 2 3 4 5 7 20. చూసిర్రా, అక్కడ కొత్తకు కూడా 20 వచ్చినాయి, మధ్యలో కూడా 20 వచ్చినాయి. ఇక్కడ మీరు ఎక్కడ లెక్క పెట్టుకున్నా కూడా కౌంట్ అంతే ఉంటుంది, కౌంట్ అయితే దగ్గరు. హైట్ కూడా ఈక్వల్ వచ్చింది, సేమ్ టైం పిలకలు కూడా అంతే వచ్చినాయి. ఒకసారి మీరు చూసుకోవచ్చు. సో ఇది అబ్బు అన్న APSA 80కి ఉన్న పవర్ ఇది. సో దీన్ని వాడి మందుల వాడకం కూడా మీరు తగ్గించుకొని ఎక్కువ దిగుబడి పొందగలరని చెప్పి కోరుకుంటున్నాం. Thank you.